హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం కోసం నేను ఏమేమి కలెక్షన్ చేశానో వీడియోలో అయితే వెళ్ళిపోదాము. వీడియోలో చూపిస్తాను చూడండి. అమ్మవారి కోసమని పీఠం అయితే తీసుకున్నా, అలాగే ఈ కంచార్తులు కూడా తీసుకున్నానండి. జెన్యున్ సిల్వర్లో తీసుకున్నా ఈ కంచార్తులు నేను, పీట మామూలుదే. అలాగే ఏనుగులు కూడా తీసుకున్నాను అమ్మవారి దగ్గర పెట్టడానికి. రెండు ఏనుగులు కూడా తీసుకున్నాను. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇవి అయితే రెండు తీసుకున్నాను అమ్మవారి దగ్గర పెట్టడానికి అయితే ఏనుగులు. ఆ తర్వాత కొన్ని వస్తువులు కూడా తీసుకున్నాను చూడండి. ఇదైతే చాలా బాగుంది కదా, కుంకుమ అయితే వేసుకోవచ్చు అనేసి తీసుకున్నా. దీంట్లో చాలా బాగున్నాయి. తామర పువ్వు లాగా అయితే ఇది చాలా బాగా వచ్చింది అనేసి ఇది ఒకటి అయితే తెచ్చుకున్నాం మేము. ఏమైనా వేసుకోవచ్చు దాంట్లో అనేసి అలా అయితే తెచ్చుకున్నాను. అమ్మవారి ముందర పెట్టడానికి చాలా బాగుంటుంది అనేసి. ఇది చూడండి, ఇదైతే ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏమన్నా పువ్వులు కానీ పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. అమ్మవారి కాడ పెట్టుకోవడానికి డెకరేషన్ కోసం అయినా రెండు వైపులు పెట్టుకోవడానికి అయినా రెండు అయితే తెచ్చుకున్నాను నేను. చాలా బాగున్నాయి ఇవి చూడండి. వీటిలో అయితే ఏమన్నా ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, అలాగే ఏమన్నా పండ్లు కూడా పెట్టుకోవచ్చు అనేది ఇది ఒకటి తెచ్చుకున్నాను. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా. వీటిలో ఏది నచ్చింది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనేసి నేనైతే ఇవన్నీ తెచ్చుకున్నా. అలాగే అమ్మవారికి శారీ వాయనం పెట్టడానికి అయితే ఈ ప్లేట్ అయితే తెచ్చిన. చాలా బాగుంది కదా ప్లేటు పెట్టడానికి, నాకైతే బాగా నచ్చిందండి. ఇవైతే అన్నీ తెచ్చుకున్నాను. మీరు ఏమేమి తెచ్చుకున్నారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇవైతే అన్నీ చాలా బాగున్నాయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే ఇలా పెడితే చాలా అందంగా కనపడుతుంది అనేసి ఇలా అయితే అన్నీ అయితే తెచ్చుకున్నాను నేను. మీరు ఏమేం కలెక్షన్ చేసుకున్నారో వరలక్ష్మి వ్రతంకి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఏనుగులు కూడా జెన్యున్ సిల్వరేనండి. ఈ ఏనుగులు ఈ కంచార్తులు అయితే చాలా బాగున్నాయి. వెండివైతే కొనలేం కదా ఎట్లా, అందుకనేసి ఇలా అయితే తెచ్చుకున్నాను నేను. వెండి లాగానే చాలా బాగున్నాయి ఇవి. ఆ తర్వాత శారీ కలెక్షన్ కూడా చేశామండి. చూడండి, వరలక్ష్మి వ్రతం కోసమని నేనైతే శారీస్ తీసుకున్నాను. ఈ శారీ అయితే పట్టు శారీ అండి. తీసుకొని నేనైతే లేస్ అయితే అలా అయితే స్టిచ్చింగ్ చేయించాను ఈ పట్టు శారీకి. చాలా బాగుంది కదా. అలాగే వర్క్ వేయించానండి బ్లౌజ్కి. కంప్యూటర్ వర్క్ అయితే చాలా బాగుంది.
బాగుందా ఈ వర్క్? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుందండి వర్క్. శారీ కలర్ మీకు నచ్చిందో నచ్చలేదో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇదైతే వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు కట్టుకోవడానికని గ్రీన్ శారీ అయితే తీసుకున్నాను నేను. పెద్ద బార్డర్ వచ్చింది, అలాగే ఏనుగులు కూడా వచ్చినాయి, మధ్య మధ్యలో లైన్స్ కూడా వచ్చినాయి కదా కింద. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా అయితే వచ్చిందండి. రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మన పళ్ళు పళ్ళు మాత్రం ఉంది ఇలా రెడ్గా అంచు, ఈ అంచు బార్డర్కి అయితే బ్లౌజ్ అయితే వచ్చింది. గ్రీన్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుందని అలా అయితే తీసుకున్నా. అలాగే ఇంకొక శారీ అండి ఇది. ఇది వర్క్ శారీ. ఇదైతే శారీ చాలా బాగుంది. అసలు బరువు అనేది లేదండి, అలకాగా చాలా బాగుంది. శారీ మొత్తం అయితే వర్క్ వచ్చింది ఇలా బాగుందా? ఏ శారీ మీకు నచ్చిందో ఇందులో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. దీంట్లో అయితే సగం రేట్ అంటే పడిందండి. చాలా బాగున్నాయండి శారీస్, అలకాగా ఉంది అసలు పట్టుకుంటేనే. ఇది ఇంకొక శారీ అండి. నాలుగు శుక్రవారాలు వస్తాయి కదా, ఒక్కొక్క శుక్రవారం ఒకటి కట్టుకోవాలనేసి నేనైతే తెచ్చుకున్నాను ఇవన్నీ. కలర్ బాగుంది కదా, ఇది పర్పుల్ కలరు చాలా బాగుందండి ఈ శారీ, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇన్ని ఇన్ని చీరల్లో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా ఏనుగులు వచ్చేసి గ్రీన్ శారీ, అలాగే పట్టు శారీ కదా. అలాగే ఇవి మామూలు శారీ అండి, ఇది మెత్తని శారీ ఒకటి తీసుకున్నాను శుక్రవారం కట్టుకోవచ్చు అనేసి. చాలా బాగున్నాయి అన్నీ. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.